Hi friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు ఉల్లికాడలతో పచ్చడి అండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి. హాయ్ ఫ్రెండ్స్, ఉల్లికాడలు అండి ఇవి. ఉల్లికాడలు శుభ్రంగా కడుక్కొని మట్టి ఇట్లు లేకుండా కట్ చేసి పెట్టినానండి. నీళ్ళు ఏం లేవు దీనిలో. ఇవి చిన్నగా ఉన్నాయండి, మీకు చూపించడానికి ఇలా ఉంటాయి. ఇవి మా తోటలో పెడితే మళ్ళీ పెద్దగా వస్తాయన్నమాట. ఇవి ఉల్లికాడలు. కావలసిన పదార్థాలండి: ఎండుమిర్చి అండి ఒక ఆరు ఏడు తీసుకున్నానండి. ఉప్పు, వెల్లుల్లిపాయలు, ధనియాలు చిటికెడు అన్నమాట, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర. ఆ ఉల్లికాడల్లో వచ్చిన ఉల్లిపాయలు కూడా కోసి పెట్టినానండి. ఇవి చింతపండు అండి, చింతపండు తాలింపులోకి చూడండి. ఇవి తాలింపు దినుసులు, కరివేపాకు, ఒక చిన్న రెండు వెల్లుల్లిపాయలు దంచి పెట్టిన ఎండుమిరపకాయలు, ఇంగువ, ఆయిల్. ఇవేనండి కావాల్సిన పదార్థాలు. ఉంది కొంచెం అంతే, లైట్గా ఆయిల్ వేసినానండి. ఇవి వన్ బై వన్ వేస్తూ ఉంటామండి, వేగుతూ ఉంటుంది ఆయిల్లో. మినప్పప్పు అండి, ధనియాలండి, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. ఉల్లికాడలు వేగాలండి. కింద ఉండే ఉల్లిపాయలు కూడా ముక్కలు కట్ చేసి వేసేస్తున్నానండి సన్నగా. నూనెలో వేగుతూ ఉంటాయండి అన్నీ. ఈ పచ్చడి తింటే చాలా మంచిది, సీజన్ ప్రకారం వస్తాయి. ఇప్పుడు ఇవి వస్తా ఉన్నాయి, దేవుడు మనకి ఆయా ఋతువుల ప్రకారం ఇస్తూ ఉంటాడు. ఇవి తినాలి, మంచిది, స్కిన్కు మంచిది, షుగర్కు మంచిది. మరి మనకి ఫైబర్ ఉంటుందండి దీనిలోనూ, మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. గర్భవతులు తింటూ ఉంటారు, పిల్లలు తింటూ ఉంటారు. ఇట్లా పచ్చడి రూపంలో చేసుకోవచ్చు, కూర రూపంలో కూడా చేసుకోవచ్చు. నాకు కొద్దిగా దొరికినాయి కాబట్టి పచ్చడి చేస్తున్నానండి ఈరోజు. ఇంకోసారి ఎక్కువ దొరికినప్పుడు కూర చేసి చూపిస్తాను. కొంచెమే కొంచెం పసుపు అండి, పచ్చి వాసన అంతా పోతుంది.
అండి. ఇది రోట్ల కంటే కొంచెం మిక్సీలో కొంచెం బరగ్గా వేసుకుంటే బాగుంటుంది. పచ్చడి ఫైబర్ ఇది, అందులో నలగవు సరిగా అన్నమాట. కొంచెం వేసుకోవాలి అండి.
ఉమ్.
అన్నీ వేసేసిన చల్లగా అయింది.
ఉమ్.
ఉల్లి కాడలండి వేయించుకున్నాం కదా, ఉల్లి కాడలు ఇవి చల్లగా అయింది. చింతపండు కూడా వేసేసినానండి.
ఉమ్.
అంటే తాలింపు గిన్నెలు వేగిందిలే, కాగింది. కొంచెం ఇంగవ పచ్చడి అంతా వేసేస్తున్నానండి.
ఉమ్.
సర్వింగ్ బౌల్లో తీస్తామండి.
ఉమ్. ఉల్లికాడల పచ్చడి సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి.
పచ్చడి రెడీ. హాయ్ ఫ్రెండ్స్, ఉల్లికాడల పచ్చడి సర్వింగ్ బౌల్లో ఉంది. నా ప్లేట్లో వేసుకున్నాను. చాలా మంచిది ఆరోగ్యానికి, తింటే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇప్పుడు కలుపుకొని తింటున్నాను. మీకు చూపించాగా, మీరు చేసుకోండి. ఇప్పుడు వస్తూ ఉంటాయి కదా చేనుల్లోను పొలంలోను. అబ్బా అన్నట్టుంది, ఒక్క ముద్దకే చాలా బాగుందండి. బాగా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఎర్రగా కనపడుతున్నాయి, కారం లేదు. ఆ మిరపకాయలు అట్లాంటివి చాలా బాగుంది. దినుసులన్నీ తాలింపు మంచి వాసన, మంచిది ఆరోగ్యానికి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో. కొంచెం చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, చూడండి. లేకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉండదు, చేయలేదు. Thank you very much.